Hello, welcome back to my channel. నేను మీ Manjusha Chicago. ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేసానండి. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? డాలస్కి వెళ్తున్నామండి. Chicago నుంచి డాలస్కి వెళ్దాం పదండి కార్లో, ఓకేనా? సో మనము వెళ్తున్నప్పుడు ఏమేమి కనబడతాయో అవన్నీ మీకు చూపిస్తానండి. అంటే కార్లో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కదా, సో ఎక్సైట్మెంట్ తోటి అన్నీ వీడియోలో రికార్డ్ చేస్తానన్నమాట. అంటే ఏవైతే ఏవి ఇంపార్టెన్స్ ఉంటాయో చూసారా? పవర్ ప్లాంట్ ఎంత పెద్దగా ఉందో. మీకు ఇక్కడ అంతా కనిపించేది అంతా మొక్కజొన్న తోటేనండి, ఇంకేమీ లేదు. సో మీకు అలా మొక్కజొన్న తోట కనిపిస్తూ ఉంటుంది, చిన్న చిన్న పల్లెటూళ్ళు కనిపిస్తాయండి, ఓకేనా? ఫ్లైట్లో వెళ్ళింది వేరే ఉంటుందండి జర్నీ, అలాగే కార్లో వెళ్ళింది వేరేలా ఉంటుంది. అదొక భలే ఎక్స్పీరియన్స్ అండి, చాలా నచ్చేసింది నాకైతే. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఇది కార్ ట్రాన్స్పోర్టర్ అనమాట. ఎంత పెద్దగా ఉందో చూసారా, ఒకేసారి 9 కార్లను తీసుకెళ్తుంది ఈ పెద్ద ట్రక్. అలా ఉంటాయండి మనకి ఇండియాలో ఇలా కనిపించవు కదా, ఇక్కడ చూసేయండి. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, డాలస్కి వెళ్ళిపోదాము. ఇక్కడ ఫ్యామిలీ మాకు ఉందండి డాలస్లో, సో ఫ్యామిలీ ట్రిప్ అన్నమాట. ఇది చూసారా, ట్రక్కులు హెడ్ అంటే ట్రక్కులు తలకాయలు ఉంటాయి కదా, అవి తీసుకెళ్తుంది. ఆ తర్వాత ఒక చిన్న లేక్ వచ్చింది. సో అలా వెళ్తుంటే వెళ్తుంటే ఏమేమి వస్తాయా అని చెప్పేసి నేను వీడియో రికార్డ్ చేసి అన్నీ మంచిగా ఎడిట్ చేసి మీకు చూపిస్తున్నాను, ఓకేనా? పదండి మనం కూడా వెళ్ళిపోదాం డాలస్. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, చూపించేస్తాను. ఇదేంటనుకుంటున్నారు, ఒక ఫ్యాక్టరీ అండి. అంటే చాక్లెట్లు, బిస్కెట్లు, క్యాండీస్ ఉంటాయి కదా, కుకీస్, అలాంటివి అన్నమాట. అప్పుడే ఈవినింగ్ అయిపోయిందండి. చూసారా సన్ మనకి ఎంత దగ్గరగా వచ్చేసాడో. సో నేను చాలా తక్కువగా మీకు చూపిస్తున్నానండి. అంటే ఇక్కడ చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు, ఇది దీన్ని కారావ్యాన్ అంటారండి. అంటే ఇది ఒక ఇల్లులాగే ఉంటుంది. ఇందులో బాత్రూమ్ ఉంటుంది, వంట రూమ్ ఉంటుంది, బెడ్రూమ్ ఉంటుంది, అన్నీ ఉంటాయన్నమాట. అలా ట్రిప్కి వెళ్తున్నప్పుడు తీసుకొని వెళ్తారు దాన్ని, ఓకేనా? అలాంటి బాగా కనిపిస్తాయి రోడ్లో, మనం చూద్దాం. ఇంకా చాలా కనిపిస్తాయండి. ఇది ఒక ఇల్లు, చిన్న సిటీ ఇది కూడా. అలా వెళ్తుంటే వెళ్తుంటే నేను చాలా ఎక్స్ప్లోర్ చేశానండి, నాకైతే భలే నచ్చేసింది. అంటే చిన్న సిటీ, ఎక్కువ గుర్రాలు కనిపిస్తాయి మనకి, ఆవులు దూడలు అలా కనిపిస్తాయి అన్నమాట. ఇలాంటి బ్రిడ్జ్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. చూసారా, ఆల్రెడీ మనకి సన్సెట్ అయిపోయింది. మనము మార్నింగ్ బయలుదేరాం కదా, ఇప్పుడు ఈవినింగ్ అయిపోయిందండి. ఒక రోజు బ్రేక్ తీసుకొని మళ్ళీ ఇంకో రోజు వెళ్ళాలన్నమాట. అంటే 2 రోజుల ప్రయాణం ఇది. ఖచ్చితంగా బ్రేక్ తీసుకోవాలి కదా, అందుకే మీకు అక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు మన హోటల్ వచ్చేస్తుంది, ఇంకా కాస్త అదిగో చూసారా, మన హోటల్ వచ్చేసింది. మనము ఇక్కడ ఖచ్చితంగా బ్రేక్ తీసుకొని మంచిగా పడుకొని నిద్ర చేసి ఆ తర్వాత మన నెక్స్ట్ డే స్టార్ట్ అవ్వాలన్నమాట. సో హోటల్ బాగుందండి. ఇది ఒక $50 to $60 పడింది అంతే. నైట్ 11 కల్లా వచ్చాం కదా, మార్నింగ్ 11 కల్లా బయలుదేరిపోవాలి, 12 అవర్స్ అనమాట. సో సరిపోతుంది. నైట్ టైం కాబట్టి మీకు హోటల్ ఎలా ఉందో చూపించలేదు, మార్నింగ్ చూపిస్తాను ఎలా ఉందో చూసేయండి హోటల్, ఓకేనా? ఇది బాత్రూమ్ భలే నీట్గా మెల్లమెల్ల మెరిసిపోతుందండి. ఇక్కడ మనకి పడకుండా ఇది చూసారా, ఇది మనకి స్లిప్ అవ్వకుండా ఇస్తారనమాట మ్యాట్. మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జస్ట్ మీకు చూపిస్తున్నాను బాత్రూమ్ ఎలా ఉంది ఏంటి అనేసి. సో అలా మనకి ఇక్కడ షాంపూ, బాడీ వాష్ అన్నీ కూడా ఇస్తారండి. సో ఇంకా మార్నింగ్ అయిపోయింది, పదండి వెళ్ళిపోదాము, బ్రేక్ఫాస్ట్ చేసేద్దాము, ఓకేనా? ఇదేనండి మార్నింగ్ మిడ్లీ బ్రేక్ఫాస్ట్ అనమాట. మనకి టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్ లోపల వెళ్తేనే మనకి దొరుకుతుందండి టిఫిన్, లేకపోతే లేదు. అంటే ఇంగ్లీష్ టిఫినే అంటాను నేను ఎక్కువ, మామూలుగా అమెరికన్ టిఫిన్స్. సో అలా బ్రెడ్, ఇంకేముంటాయండి ఇక్కడ వాళ్ళు డోనట్స్ అలాంటివే, చికెన్, పాస్తా ఇలా ఉంటాయన్నమాట. కాఫీ ఇవన్నీ చూసారా, బ్రెడ్ ఉంది ఇక్కడ, స్లైస్ జస్ట్ బ్రెడ్ తీసుకొని వెళ్ళిపోయానండి. మఫిన్స్, ఇంకా ఆమ్లెట్, బేకన్, ఇంకా అదర్ మీట్ కూడా ఉంటుంది. మనం ఇక్కడ జాగ్రత్తగా చూసుకొని తినాలండి. అదర్ మీట్ అప్పుడు జాగ్రత్తగా ఉండాలి, చాలామంది తెలియక తినేస్తారు. సో చక్కగా చదువుకొని ఏంటని చూసుకొని తినాలండి. నేను జస్ట్ యోగర్ట్ను, మఫిన్స్ అండ్ డోనట్స్ తీసుకొని వెళ్ళిపోయాను ఇక్కడ నుంచి. ఫ్రూట్స్ కూడా పెడతారు మనకి, యోగర్ట్స్ పెడతారు, కాఫీ, టీ అన్నీ ఉంటాయండి. మిల్క్, మనకి ఏది కావాలంటే అది తీసుకొని తినవచ్చు. అది కూడా టైం లోపలే అనమాట. మార్నింగ్ 6 నుంచి 9 వరకే ఉంటుందండి. ఇంకా తినేసి ఇక్కడ ఏం చూపిస్తున్నాను మీకు, ఇవి బుక్స్ అనమాట. అంటే బోర్ కొట్టకుండా మనకి బుక్స్ ఇస్తారు, చదువుకోవచ్చు, పక్క పక్కల ఏమున్నాయో ఎక్స్ప్లోర్ చేయొచ్చు, సిటీలు, చిన్న చిన్న సిటీలు చూడడానికి ట్రిప్స్ లాగా అలా మనకి పెడతారనమాట. అమ్మో చూసారా టైం అయిపోయిందండి, ఇంకా వెళ్ళిపోవాలి, పదండి బయలుదేరిపోదాము, మనం ఈవినింగ్ కల్లా రీచ్ అయిపోవాలి. ఫాస్ట్గా ప్యాక్ చేసేసుకొని ఇంకా వెళ్ళిపోవడం అండి. ఇదేనండి స్లీప్ హోటల్ పేరు స్లీప్ అనమాట. ఇది స్ప్రింగ్ ఫీల్డ్లో ఉంటుంది. ఖచ్చితంగా 9 అవర్స్ బ్రేక్ తీసుకొని మళ్ళీ 9 అవర్స్ జర్నీ, మొత్తం 18 అవర్స్ అండి ఇది జర్నీ. చూసారా ఎంత పెద్దగా ఉందో, బాగుంది, నచ్చింది నాకు హోటల్ అయితే, చాలా నీట్గా ఉంది, మెయింటెనెన్స్ కూడా అంతా బాగుంది, ఫుడ్ కూడా అంతా బాగుంది, ప్రైస్ కూడా బెటరే కదా. సో ఇక్కడ నేను ఎందుకు వస్తున్నానంటే చెక్అవుట్ చేయడానికి వచ్చేస్తున్నాను అనమాట. సో చెక్అవుట్ చేసి వెళ్ళిపోదాం పదండి డాలస్కి. ఫ్యామిలీ వెకేషన్ ఉందండి, అందుకని అందరం కలిసి అలా మీటప్ చేసుకోవడానికి అనేసి వెళ్తున్నాము. పదండి వెళ్ళిపోదాం, మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఇలా మనకి కూర్చోవడానికి ఉంటుంది, మనం చెక్అవుట్ చేసుకునే వాళ్ళు, చెక్ ఇన్ చేసేవాళ్ళు అలా వెళ్తూనే ఉంటారండి. ఇంకా ఆ తర్వాత స్టార్ట్ అయిపోదాం, పదండి వెళ్ళిపోదాం. ఈవినింగ్ కల్లా రీచ్ అయిపోవాలి, ఓకేనా? అలా వెళ్తుంటే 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 చిన్న చిన్న సిటీలు కనిపించాయండి. ఇలాంటి టన్నల్స్, బ్రిడ్జ్, ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు ఇలాంటివి కనిపించాయి. ఇంకెక్కువగా గుర్రాలు, ఫ్యాక్టరీస్. ఇది వచ్చేసి ఇది ఏంటనుకుంటున్నారు, ట్రాక్టర్స్ ఉంటాయి కదా, ఆ కంపెనీ అనమాట. అన్నీ బయట అవే ఉన్నాయి. ఇక్కడ ఎందుకు చూపిస్తానంటే ఒకటే రోడ్డు, స్ట్రేట్ రోడ్ అనమాట. ఇదిగో చూసారా మళ్ళీ వచ్చింది కారవాన్. కొంతమంది ముందు డ్రైవ్ చేసుకొని వాళ్ళ కార్ని వెనకాల తగిలించుకుంటారు, ఇంకొంతమంది కార్ని పెట్టుకొని ఆ కారవాన్ వెనకాల తగిలించుకుంటారు. ఇక్కడ ఇతను తన వెహికల్ని వెనకాల తగిలించుకొని ఈ కారవాన్లో వెళ్ళిపోతున్నారండి. దీన్ని తీసుకొని ఒక 4-5 రోజులు ట్రిప్కి వెళ్ళిపోతారు. అన్నీ అందులోనే ఉంటాయి, ఒక ఇల్లు లాగానే అనమాట, కదిలే ఇల్లు అంటారు. చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ఏదో ఒక రోజు మీకు వీడియో చేసి చూపిస్తాను, ఓకేనా? చూసారా ఇది ఇతనేమో ముందు పెట్టుకొని వెనకాల తగిలించుకొని వెళ్తున్నాడు. ఇది చూసారా, పెద్ద పెద్ద గ్యాస్ సిలిండర్ లాగా ఉన్నాయి కదా. ఇలాంటి వింత వింత వెహికల్స్ అన్నీ ఇప్పుడే చూడొచ్చండి, భలే అనిపిస్తాయి. ఇక్కడ కూడా ఒక చిన్న లేక్ వచ్చింది మళ్ళీ. ఆ తర్వాత ఆల్మోస్ట్ మనం వచ్చేసినట్టండి. ఇక్కడే నేనేం చూపిస్తున్నా అంటే మీకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎలా కడుతున్నారు అనేది చూపిస్తున్నాను. అంటే నేను ఈ 18 గంటల ప్రయాణంలో ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవి మాత్రమే నేను మీకు చూపిస్తున్నానంటే 18 గంటల జర్నీని 8 నిమిషాలలో మీ ముందుకు తీసుకొచ్చానండి. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఎందుకంటే నేను నా వీడియోస్ అన్నీ 10 మినిట్స్ లోపే ఉంటాయండి, మ్యాక్సిమం 10 మినిట్స్ లోపే ఉంటాయి. అందుకని నాకు మీ టైంని వేస్ట్ చేయడము, నా టైంని వేస్ట్ చేయడం ఇష్టం లేదండి. అందుకే టైంకి రెస్పెక్ట్ చేసి నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటి, మనం మెక్డొనాల్డ్స్కి వచ్చేస్తాము. ఇక్కడ ఆకలేస్తుంది కదా, లంచ్ చేయాలి కదా, అందుకని మెక్డొనాల్డ్స్కి వచ్చేస్తాము. పదండి తినేద్దాం. మీకేం కావాలి? నాకైతే ఐస్ క్రీము, చికెన్ బర్గర్ కావాలి. మరి మీకేం కావాలో ఆర్డర్ పెట్టుకోండి, నేను బిల్ పే చేస్తాను, ఓకేనా? వచ్చేసింది చూసారా మన ఆర్డరు, చాక్లెట్ ఐస్ క్రీమ్, ఇది Oreo ice cream, chicken burger, yummy yummy. ఓకేనా? తినేసి మళ్ళీ బయలుదేరిపోదాం పదండి. ఇది చూసారా, ఓవర్ సైజ్ వెహికల్ అనమాట. ఇది వెళ్ళడానికి ముందు ఒక వెహికల్, వెనకాల ఒక వెహికల్ పెడతారు. ఇలా ఏంటంటే ఓవర్ సైజ్ వెహికల్ వస్తుంది, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పడానికి. ఇక్కడ మనకి పక్కన ట్రైన్ వెళ్తుంది. ఇవి ఏంటనుకుంటున్నారు, విండ్ మిల్స్. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే అవి ఆగిపోయాయి, యాక్చువల్లీ తిరుగుతూ ఉంటాయి అనమాట. గాలి ఎక్కువ వేస్తేనే తిరుగుతాయి, తిరగకపోతే ఎలా ఉంటాయో మీకు చూపిస్తున్నాను. చూసారా, అలా ఫ్యాన్ లాగా అలా ఉండిపోయింది. చాలా బాగున్నాయండి. నేను ఫస్ట్ టైం చూడడం ఇలా దగ్గర నుంచి. ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసినట్టే మనది. ఇంకాస్త ఇదంతా చిన్న చిన్న సిటీలు అండి. ఇప్పుడు మనం డాలస్ సిటీలోకి ఎంటర్ అయిపోయాము. ఇక్కడ మేము 2 వీక్స్ ఉంటున్నామండి. ఇది మా బాబాయ్ గారి ఇల్లు. సో ఇది చూసారా బ్రిడ్జ్ ఎంత బాగుందో, చాలా పెద్దగా ఉంటుంది. నాకు నచ్చింది. సేమ్ మన ఇండియా లానే ఉంటుంది, వెదర్ అంతా ఇండియా మాదిరే ఉంటుందండి, బాగుంది. కానీ మాకు చికాగోలో అలవాటు అయ్యి ఆ డాలస్లో ఎక్కువ రోజులు ఉండలేకపోయాను, వేడికి తట్టుకోలేకపోయాము. కానీ బాగుంది family vacation. So thanks for watching అండి. మేము వచ్చేసాము. ఇక్కడ నుంచి అన్ని డాలర్స్ ట్రిప్సే వస్తాయి, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి. బాయ్. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. Stay tune. Thank you so much for watching అండి. ప్లీజ్ లైక్ చేయండి. Bye bye, take care.